నమస్కారం, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ గారు. నమస్కారం గురువుగారు.
నమస్కారం మా గాయత్రి.
గురువు గారు, బాగేశ్వర్ బాబా అసలు ఎవరు గురువు గారు? ఆయన రీసెంట్గా కూడా ఐఏఎస్ ఆఫీసర్ని కించపరిచి మాట్లాడారు. అది షార్ట్స్ ద్వారా కూడా మనకు తెలియజేశారు. సో ప్రజలందరూ కూడా వాటికి ఆయన చెప్పేదానికి చప్పట్లు కొడుతున్నారు. అది కరెక్ట్ అంటారా గురువు గారు? ఎంత బాబా అయినప్పటికీ అలా మాట్లాడడం కరెక్టా?
బాబా లేదు, బొంగు లేదు, వీళ్ళంతా ఇప్పుడు బాబాలందరూ కూడా అలా తయారైపోయారు.
ఓకే.
వాళ్ళకు వాళ్ళే దేవుళ్ళుగా భావించేసుకుంటారు. ఫస్ట్ ఏదో హరికథలు, కా పూర్వం మనం గ్రామాల్లో హరికథలు చెప్పడానికి వస్తారు చూడు, హరికథలు చెప్తారు, నలుగురు వింటారు, పది మంది పోగవుతారు, ఇరవై మంది పోగవుతారు. ఇప్పుడు వీడికి అహంకారం అనేటటువంటిది వచ్చేస్తుంది అనమాట, నాకు నేను చెప్పేది వింటున్నారు కదా అని. అలా ఈ బాబాలందరూ కూడా వీళ్ళకి చదువు సంధ్యలు సరిగ్గా ఉండవు, ఉన్న క్రమశిక్షణ ఉండవు, సరైనటువంటి గురువులు ఉండరు, ఉన్నట్లయితే అలా చేయరు. వీళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేసిన తర్వాత జనం పోగవుతారు, అబ్బా చప్పట్లు కొడతారు. హరికథలు అప్పుడు నేనున్నానమ్మా, రాముడి గురించి చెప్తుంటే కృష్ణుడి గురించి చెప్తుంటే ఎవరన్నా చప్పట్లు కొడతారు కదా, అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా పోగవుతారు.
అవును గురువుగారు.
ఆ తర్వాత అబ్బా మీరు బాబా కాదు దేవుడండి దేవుడు, గురువు కూడా గురువు పోస్ట్ పోయే దేవుడు పోస్టే ఇచ్చేస్తారు. అసలైన దేవుడు పారిపోయాడు, కృష్ణుడు రాముడు పారిపోయారు. కాబట్టి వీళ్ళు ఏం చేస్తారంటే బాబాలంతా మేము దేవుడు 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 అనే ఫీలింగ్లో ఉండిపోతారు. మదం నెత్తికి ఎక్కిపోద్ది అనమాట, నషాళానికి ఎక్కిపోద్ది. ఎక్కిపోయి వీళ్ళు ఇంకా ఇష్టం వచ్చినటువంటి ప్రలాపాలు చేస్తారు. ఈ ఎంతవరకు వెళ్ళిపోద్ది అంటే ఒక ఐఏఎస్ ఆఫీసరు ఎంత కష్టపడితే ఐఏఎస్ ఆఫీసర్ అవుతాడన్నది ఈ ఈ బాబాగాళ్ళకి తెలిస్తే కదా. వీళ్ళు ఏం చేస్తారంటే ఈ ఐఏఎస్ ఆఫీసర్లు పాపం వాళ్ళు మంచివాళ్ళు, వాళ్ళు ఏం చేస్తారు, పోన్లే గురువుగారు కదా అని సంస్కారం ఉంటుంది. They are very innocent. I A S officers, I P S officers, ఐఏఎస్లు చదివిన వాళ్ళు నాలుగు గోళ్ల మధ్య ఉంటారు, పెద్దగా ఎక్కువ ఎవరైతే చెప్పినా సరే నమ్ముతారనమాట. అది వాళ్ళకి నైజం అది. సో ఎందుకంటే క్రికెట్ థింకింగ్ ఉండదు వాళ్ళకి, ముందు స్ట్రైట్ థింకింగ్ చూడటము, ప్రజలకి పబ్లిక్తో అసోసియేట్ అవ్వడం, వాళ్ళకి ఏదో ఒక హెల్ప్ చేయాలి కదా అనే ఉద్దేశంతో నిజమైన దేవుళ్ళు వాళ్ళు. ఎవరు గవర్నమెంట్ ఉద్యోగం అన్నవాడు నిజమైన దేవుడు, వాడు ఆఫీసర్ అయినా చిన్నవాడైనా నిజమైన దేవుళ్ళు వాళ్ళు, పోలీసు వాళ్ళు నిజమైన దేవుళ్ళు. అంతేగాని ఎందుకనంటే ఈ రోజు నీకు నీ పిల్లలు చదవాలంటే డెత్ బర్త్ సర్టిఫికేట్లు ఇచ్చేవాళ్ళు మున్సిపాలిటీ వాడు, అది లేనిదే నీకు పనులు అవ్వవు. ఆధార్ కార్డుల వాళ్ళు, క్యాస్ట్ సర్టిఫికేట్లు, ఇన్కమ్ సర్టిఫికేట్ల వాళ్ళు, school principals, school T C teachers, వీళ్ళు దేవుళ్ళు చదువు చెప్తున్నారు కాబట్టి. ఈ వీళ్ళేంటి వీళ్ళు ఈ ఈ బొంగుల బాబాలు అంటే రాముడి కథలు, సీత కథలు, కృష్ణుడి కథలు చెప్తే వీళ్ళు ఏమన్నా మోక్షాలు ఇస్తారా? ఫస్ట్ అసలు వీళ్ళకే మోక్షం రాదు, కథలు చెప్తారు. అందువలన అలా ఏమైపోయిందంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలి అంటే వీడు ఐదో క్లాస్ కూడా చదువుకోలేదు, అంకుటా చాపి అని వాడికి వాడే ఒప్పుకుంటాడు.
ఓకే.
ఈ ఐఏఎస్ ఆఫీసర్ చదవాలంటే ఒక గ్రాడ్యుయేషన్ చేయాలి, కష్టపడాలి, చదవాలి, సివిల్ సర్వీసెస్ జయించాలి. జయించిన తర్వాత ఎప్పుడు కానీ మనకు కలెక్టర్ పోస్ట్ రాదు. అటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే పోన్లే పాపం గురువు కదా అని అమాయకులు కాబట్టి వీళ్ళు వెళ్ళి కలుస్తారు మర్యాదపూర్వకంగా. మర్యాదపూర్వకంగా పెడితే దండం పెడతారు. ఇది ఒక ట్రెడిషన్ అయిపోయింది కదా మనకి, సాష్టాంగ నమస్కారాలు చేసేయడాలు.
హ్మ్.
ఈ ఎమ్మెల్యే అని ఎవరైనా పాపం లేదో మంచివాళ్ళు కాబట్టి పెట్టేస్తున్నారు. పెడుతుంటే వీళ్ళు ఎలా ప్రచారాలు చేసుకుంటారంటే మేము దేవుడు కాబట్టి మాకు ప్ర పాద నమస్కారాలు చేస్తున్నారు అని మొదలెడతారు. ఇప్పుడు ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఈ మధ్య ఆన్ డ్యూటీ ఆమె వెళ్ళింది బాగేశ్వర్ బాబా దగ్గరికి. ఇది ఎప్పుడో జరిగిన సంఘటనే. అంటే ఇప్పుడు లైమ్ లైట్లోకి ఎందుకు వచ్చిందంటే వాళ్ళు వాడు వాడికి వాడే మదం ఎక్కి పెట్టుకుంటున్నాడు వీడియోలు. సో ఏమని, ఒక ఐఏఎస్ ఆఫీసర్ వచ్చింది, ఐఏఎస్ ఆఫీసర్ వచ్చి నీ దగ్గర బాబా నీ దగ్గర చమత్కార్ క్యా హై, ఏముంది నీ దగ్గర మహిమ అని అడిగేసిందట.
అవును.
అడిగేస్తే వాడేం చెప్తున్నాడంట, బాగా చదువుకున్న దానివి నువ్వు, పడేలికే ఆద్మీ తుమ్ హో, నేను మైతో అంగుటా చాపి హై, నేను అంగుటం ఇది దీన్ని ఏమంటారు, అంగుటం వేసేటటువంటి వాడిని, వేలుముద్రగాడిని, నువ్వేమో అయ్యే బాగా చదువుకున్న దానివి, నువ్వు చెప్పాలా నా దగ్గర మహిమ, వీడి దగ్గర మహిమ ఉంటే కదా ఆమె చెప్పడానికి అని అడిగేశాడట.
ఓకే.
అప్పుడు వాడు అప్పుడు అప్పుడు కూడా జనం చప్పట్లు కొడుతున్నారు. పోనీ ఇప్పుడు దాకా పోనే వాడిని తప్పు పట్టద్దు.
అవును.
ఆ తర్వాత స్టేజ్లో వాడు ఎలా చెప్తున్నాడు, ఎలా అడిగిందో తెలుసా ఆమె నన్ను అని సాష్టాంగ నమస్కారం నా పాదాల మీద పడింది, నేను ఆమె తలను మీద ఇలా పెట్టి ఇదిగో ఇదే ఇదే నా మహిమ అని నేను చెప్పాను, ఇదే మహిమ అంటే నువ్వు నా పా ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయ్యుండి నువ్వు నా మద నా పాదాల మీద పడ్డం చమత్కారం, నేను అంగుటా చాపీగాడిని అయ్యుండి నేను నిన్ను ఆశీర్వదించడం ఇదే మహిమ అని వాడు ప్ర ప్రత్యక్షంగా చెప్తున్నాడు వాడు. వాడు బాబా వీళ్ళు జనాలేమో చ చప్పట్లు కొడుతున్నారు. ఎందుకంటే కూర్చున్న జనాలు గాడిదలు అనమాట వీళ్ళకంతా. రామ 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 కృష్ణ కృష్ణ అని పసుపు కుంకాలు వేయడం. ఇప్పుడు గుళ్ళు దేవాలయాలకు వెళ్ళే వాళ్ళు అందరినీ చూడు, గోవింద గోవింద కృష్ణ రామ అని చెప్తారు అక్కడ. అంటే నామం చెప్పేస్తే వచ్చేస్తాయని ప్రవచనకారులు బాబాలు చెప్తా ఉంటారు కదా, నామం చెప్తే వచ్చేస్తుంది మోక్షం అని. అందుకని పసుపులు కుంకాలు వేసేయడం, అగరబత్తీలు వేసేయడం ఇదే పూజ అనుకుంటారు కదా. కానీ అక్కడ పక్కన ఒక ఆడపిల్లకి అన్యాయం జరుగుతుంటే ఎదుర్కోవడం ఈ గాడిదలకు చేత కాదు.
హ్మ్.
చిన్న పిల్లాడిని ఎవరన్నా మోసం చేస్తుంటే ఈ గాడిదలకు చేత కాదు. ఎవరి ల్యాండ్ అయినా సరే కబ్జా చేస్తుంటే అక్కడ రౌడీలు ఉంటారు కదా, వీళ్ళని విరగదీసేస్తారు. వీళ్ళు వెళితే కృష్ణుడు రక్షిస్తాడు, రాముడు రక్షిస్తాడు కదా, మరి వెళ్ళరు. ఫ్రీగా దొరికేది కదా సేఫ్టీ సైడ్, రామ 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 భజనలు చేయడం గుళ్ళల్లో కానీ ఆశ్రమాల్లో కానీ ఇది ఈజీ కదా. అందుకని ప్రతి ఒక్కడు ఇదే ఈజీ పద్ధతుల్లో పాటిస్తాడు. వీళ్ళందరికీ పాపం మా గురువుగారు గరికపాటి నరసింహారావు గారు ఎన్నోసార్లు చెప్పారు. ఎవరు చెప్పారయ్యా మీకు అసలు భజనలు చేస్తే మోక్షం ఇస్తాడని, దేవుడు గుళ్ళకెళ్తే మోక్షం ఇస్తాడని ఎవరు చెప్పారని ఆయన అడిగారు. అంటే సందర్భాన్ని బట్టి పండితులు చెప్పేటప్పుడు మారుతూ ఉంటాయన్నమాట. అప్పుడు వీళ్ళు అవి చేయరనమాట. అందుకని అలాగా వీళ్ళు జనం ఏం చేస్తున్నారంటే ఆ బాగేశ్వర్ బాబా చెప్తుంటే వీళ్ళంతా చప్పట్లు భజనలు చేస్తున్నారు. ఇప్పుడు మనం ఎన్ని చెప్పినా ఎంత చెప్పినా గోగినేని బాబు గారు, ఇతర జనవేదిక సంస్థ సంస్థ వాళ్ళు, నాస్తికులు, కృష్ణకుమార్ అక్క, వీళ్ళంతా, సంజక్క, వీళ్ళంతా ఎంత చెప్పినా సరే ఏం మారలా, మా జనం మారరు. వాళ్ళకేమో ఇంకా నాస్తికులని ముద్రేసేస్తారు, ఎథిస్టులని చెప్పి, సోషల్ యాక్టివిస్టులని, వీళ్ళకి ఏం దేవుడి గురించి తెలియదని. గరికపాటి నరసింహారావు గారినే అన్నారు సెక్యులర్ అని, సెక్యులర్గా ఉన్న వాళ్ళు కాబట్టి వీళ్ళు చెయ్యరు అని, ఇలా వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చెప్తారనమాట. కాబట్టి ఏ మహిమలు ఉండవు, ఏ ఇది ఉండదు. ఈ బాబా సంస్కృతి పోవాలా. ఈ సాధువులు ఆధ్యాత్మికవేత్తలకి వీళ్ళందరూ కూడా వెళ్తున్నారు కదా, నాలుగు ఉపన్యాసాలు చేసేయడం ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అనేసేసుకోవడం. బ్రహ్మశ్రీలు వీళ్ళకి ఫ్రీగా తగులుతున్నాయి అనమాట. మొన్న నేను ఒక వీడియో చూశాను, కోయోడు ముందు కూడా బ్రహ్మశ్రీ అని వేసేసారనమాట. ఈ రకంగా ఇలా అరటిపళ్ళు వచ్చి అమ్మేవాళ్ళు, కూరగాయలు అమ్మేవాళ్ళు, వీళ్ళు ప్రవచనాలు చెప్పేస్తున్నారు. అంటే ఇంకా దానికి చదువు, డిసిప్లిన్, ఒక గురు పరంపర. ఇప్పుడు ఎవరి దగ్గరికన్నా వెళ్ళినప్పుడు మీ నువ్వు ఒక ఊరు వెళ్తావు, ఊరు వెళ్ళినప్పుడు నువ్వు ఎవరమ్మా ఇవమ్మా నువ్వు అని అడుగుతారు. మీ ఫాదర్ పేరు మీ మదర్ పేరు చెప్తే వాళ్ళు తెలిసిన వాళ్ళు నీకు రెస్పెక్ట్ ఇస్తారు, నీకేం రెస్పెక్ట్ ఉండదు.
అవును.
అలాగే ఈ ప్రవచనాలు వీళ్ళు వీళ్ళు చెప్పేటటువంటి వాళ్ళని మనం ఏ ఊరు వెళ్తే నీ గురువు ఎవరయ్యా అని అడుగుతారు. గురు సాంప్రదాయం అది. నా గురువు జగద్గురువు అయినటువంటి భారతీ తీర్థస్వాముల వారు అని నేను చెప్పినప్పుడు, ఓ శంకరాచార్యులు వారి శిష్యుడు, ఓకే, గరికపాటి నరసింహారావు గారి శిష్యుడు, ఓకే అని అంటారు. అంటే పెద్ద పోస్టులో ఉండాలని అక్కర్లా, చిన్నోళ్ళైనా ధర్మంగా ఉన్నవాళ్ళు అని చెప్పాలి. వాళ్ళు చిన్న గురువులైనా, చిన్న పూజారి గారైనా, మా గురువు గారు ఈ పలానా పూజారి గారండి అంటే ఆయన మంచోడైతే నీకు వాల్యూ ఇస్తారు, ఆయన దొంగోడైతే నీకు నీకు ఉండదు, నీ గురువుకే వాల్యూ లేనప్పుడు నీకు ఉండదు. కాబట్టి గురువుని బట్టి సాంప్రదాయం అనేది వస్తుంది, మనకు రెస్పెక్ట్ అనేది వస్తుంది, తల్లిదండ్రులను బట్టి వస్తుంది. వీళ్ళకి గురువులు లేరు, బొంగుగాళ్ళు లేరు. వీళ్ళకంత పదజాలం మంచిగా వాడతారు. నేను ఎందుకు ఇంత పదజాలం, కఠిన పదజాలం వాడుతున్నాను అంటే గుచ్చుకోవాలా మనుషులకి, గుచ్చుకొని వాళ్ళు చేస్తున్న తప్పేంటో తెలుసుకోవాలి. భజనలు కొట్టడం, ఈ ఈ బాబానేమో ఆ వాడేదో ప్రవచనాలు చెప్పుకునేటటువంటి వాడు, ఏదో పురాణ కథలు చెప్పుకునేటటువంటి వాడిని సాక్షాత్తు రాముడితో పోలిస్తే, సాక్షాత్తు కృష్ణుడితో పోలిస్తే బాబా భగవంతుడు అని చెప్తున్నారు. ఆ ఆదిశంకరులతో చెప్తే ఊరుకుంటామా? ఎందుకు ఊరుకుంటాం?
లేదు.
సో చదువుకున్న వాళ్ళగా మన బాధ్యత అది. అండ్ మనం కట్ చేయాలి. సో వీళ్ళంతా కూడా దొంగ వేషాలన్నమాట. బాగేశ్వర్ బాబాకి మామూలు కథలు చెప్పడంలో అతను టాప్, బ్రహ్మాండంగా చెప్తాడు, మంచి టాక్ పవర్ అది ఉంది. కానీ ఆ తర్వాత తదనంతరం అహం ఎక్కువైపోయి ఈ ఫోన్ నెంబర్లు చెప్తాం, ఈ పేర్లు చెప్తామని వేషాలు కూడా ఉన్నాయి, ఆ వీడియోలు కూడా ఉన్నాయి. వాళ్ళని చూసి మల్లికార్జున ముత్యా అని కర్ణాటకలో తయారయ్యాడు. కర్ణాటకలోను ఇలాంటి నార్త్ ఇండియన్స్లో ఎలా, నార్త్ ఇండియా ప్రాంతాల్లో ఎలా ఉంటుందంటే మూఢనమ్మకాలు ఎక్కువ. అందుకని కర్ణాటకలో చూడు నీకు తాళ్ళు కట్టేసుకుంటారు ప్రతి ఒక్కళ్ళు, ఆంజనేయ స్వామి విగ్రహాలు పెట్టేస్తారు ప్రతి చోట, గల్లీ గల్లీగా ఉంటుంది, మనకంటే కూడా ఎక్కువ ఉంటాయి. అంటే భూత ప్రేత పిశాచాల బాధ ఎక్కువ ఉంటుంది. దాన్ని క్యాష్ చేసుకుంటారు వీళ్ళంతా కూడా. ఏ బాబాని కానీ, ఏ జ్యోతిష్కుడిని కానీ, ఏ గురువు దగ్గరికి కానీ నువ్వు వెళ్ళు, మంచి వాళ్ళు zero point zero zero one percent ఉంటారు. పాజిటివిటీ చెప్పరు వీళ్ళు. నీకు రేపొద్దున ఇదైపోద్ది, నష్టమైపోద్ది, నీకు యాక్సిడెంట్ అయిపోద్ది, ఇలా భయమో అపశకునాలే చెప్తారు. ఇలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి సిగ్గు లేదు ఈ జనానికి. కాబట్టి మంచి చెప్పినా పాజిటివిటీ చెప్పరు. నెగిటివిటీ చెప్పినటువంటి వాళ్ళు సినిమా యాక్టర్ల మీద బోల్డు మందికి నెగిటివిటీ చెప్పిన వాడు జ్యోతిష్కుడుగా చలామణి అయినటువంటి వాడు కుప్పకూలిపోయాడు. ఎందుకని?
జనాలకు అదే ఇంట్రెస్ట్ కదా గురుగారు.
అదే ఇంట్రెస్ట్ కాబట్టి జనాలను బట్టి వాళ్ళు చెప్తున్నారనమాట. పాపం వాళ్ళ తప్పేం లేదు చెప్పే జ్యోతిష్కులను బట్టి. కాబట్టి ఈ ప్రజల్లో మార్పు రావాలి, రావాలి, రావాలి. ఇప్పుడు ఒక అతను ఈ అబ్బాయి మంచి అబ్బాయి అని టైటిల్ పెడితే ఎవడో చూడ్డు, వీడు పది మందిని హత్య చేశాడంటే చూస్తారు. అంటే నెగిటివిటీని బాగా చూస్తారు. కాబట్టి నెగిటివిటీ చెప్తున్నారమ్మా. అన్
కానీ ఈ బాబాలని దేవుళ్ళ కన్నా ఎక్కువగా కొలుస్తున్నారు ప్రజలు.
అవును, అంటే ప్రజలకి బుద్ధి జ్ఞానం లేదు ఈ వర్గానికి. ఎందుకనంటే బాబా అసలు దేవుడు మా దేవుడు తత్వం తెలిస్తే కదా ఈ గాడిదలకి. గాడ్ అంటే ఏంటి? ఆల్ పర్వేడింగ్ అంటే సర్వవ్యాపకుడు, omni omniscient, omnipotent, omnipresent, all powerful అంటే అత్యంత శక్తివంతుడు, అన్ని చోట్ల ఉండేవాడు, ఒంటరిగా ఉంటాడు. ఇది దైవతత్వం. దీనికి ఒక రెండు చేతులు రెండు కాళ్ళు పెట్టి ఇది రాముడు ఎలా ఉంటాడు, యేసు ప్రభు వేరు, రాముడు వేరు, అల్లా వేరు, లా ఇల్లా ఇల్లల్లా మహమ్మద్ రసూలుల్లా అల్లాహో అక్బర్ అల్లా అంటే ఏం చెప్తున్నారు? ఏకేశ్వరుడు, దేవుడు ఒక్కడే, అల్లా ఒక్కడే, మహమ్మద్ ప్రవక్త ఒక్కడే, అతను నా గురువు అని ఆ వర్గం పెట్టుకున్నారు, డిసైడ్ చేసుకున్నారు. అందుకనే దేవుణ్ణి మనం పూజించే ఆ దేవుణ్ణి ఆ రూపంలో పూజ చేస్తున్నారు. జీసస్ క్రైస్ట్ని వాళ్ళు ఈ రూపంలో చేసుకుంటారు. మనం హిందువులం మనం మన రూపంలో చేసుకుంటాం. ఒకదాన్ని ఒకటి క్లబ్ చేయకూడదు. దీన్ని క్లబ్ చేయకూడదు అనే ఉద్దేశంతోనే చికాగో అడ్రస్లో స్వామి వివేకానందుల వారు ఈ సర్వమత మహాసభల్లో చెప్తారు, ఒక నూతిలో కప్ప ఉంటుంది. ఈ నూతిలో కప్ప ఏం చేస్తుంది? సముద్రం నుంచి వచ్చిన కప్ప అందులో పడుతుంది. ఎక్కడి నుంచి వచ్చావని నూతిలో కప్ప సముద్రంలో వచ్చిన కప్పను అడుగుద్ది. సముద్రం నుంచి వచ్చారంటే ఒక లీప్ తీసుకుంటుంది, ఒక గంతి వేసి ఎంత పెద్దదా నీ సముద్రం అంటే కాదు ఇంకా పెద్దది అంటుంది. రెండు వేసి ఎంత పెద్దదా అంటే కాదు ఇంకా పెద్దది అంటది. ఈసారి మూడేసి ఎంత పెద్దదా అంటే what nonsense are you talking, ఏమంటున్నావు నువ్వు, ఎంత పెద్దదా అని సముద్రం అడుగుతావు అని అడుగుద్ది. ఎందుకంటే ఇది ఎప్పుడు సముద్రాన్ని చూడలేదు, ఈ నూతిలోనే ఉంది, ఇది సముద్రాన్ని చూసి వచ్చింది. కాబట్టి అలా ప్రతి హిందువు కూడా బైబిల్ గురించి తెలియదు, లేకపోతే జీసస్ గురించి తెలియదు, అల్లా గురించి తెలియదు, దైవతత్వం, ఇతర గురునానక్, జొరాస్ట్రియన్, హిందూయిజం, జైనిజం, మా బుద్ధిజం ఇది తెలియదు కాబట్టి వీళ్ళు విమర్శిస్తారు. అలాగే క్రిస్టియన్స్ వీళ్ళు విమర్శిస్తారు, ముస్లిమ్స్ వీళ్ళు విమర్శిస్తారు, ఒకళ్ళొకళ్ళు విమర్శించుకుంటారు. తెలియనట్టు దారి ఏంటంటే గంగా, యమున, సరస్వతి, గోదావరి, నర్మదా ఇవన్నీ చెప్తాం. అన్నీ వెళ్ళి ఒక సముద్రంలో కలిస్తే ఆ సముద్రమే బ్రహ్మ దేవుడు ఒక్కడే అని. దీనికి సెక్యులర్ అనేటటువంటి పేరు పెట్టి పిచ్చి పిచ్చిగా వీళ్ళు చేసుకుంటున్నారు. మత కలహాలు, కులం లేదు, మతం లేదు, ఏమీ లేదు, ఉన్నది ఒక్కటే బ్రహ్మ. బ్రహ్మ సత్యం జగత్ మిథ్య అని జగద్గురు అయినటువంటి ఆదిశంకరాచార్యులు వారు చెప్పారు. కాబట్టి మనమే దేవుళ్ళు ఇంకా డెప్త్కి వెళితే మనమే మర్చిపోయాం మనల్ని మనం. రమణ మహర్షుల వారు చెప్తారు, మనల్ని మనం గుర్తు చేసుకోవడమే, మనం మనం మర్చిపోయాం కాబట్టి, మనం పోగొట్టుకున్నాం కాబట్టి అని చెప్పారు.
ఓకే.
కాబట్టి ఈ తత్వంతో వెళ్ళాలన్నమాట. అందుకని బాబాలు ఎన్నటికీ దేవుళ్ళు కాలేరు. ఏది నాలుగు మంత్రగాళ్ళు వీళ్ళకంటే వరస్టగాళ్ళు వాళ్ళు. వాళ్ళు మేము ఇది చేసేస్తాం, మీ ఫేట్ని మార్చేస్తాం, రెమెడీస్ అంటారు, మేము ఫేట్నే మార్చేస్తాం అంటారు. ఫేట్ని ఎలా మారుస్తారు వీళ్ళు? ఫేట్ గాడ్ కర్మ సిద్ధాంతాన్ని పెట్టి నువ్వు మార్చలేవు, నువ్వు అనుభవించాలి. జగత్ గురువుల బ్లెస్సింగ్స్ ఉంటే మారుతారు. వీళ్ళు ఏమైనా గురువులా వీళ్ళు, ఆదిశంకర్లా వీళ్ళు, నరసింహ సరస్వతి స్వాముల వారు, దత్తాత్రేయులా వీరు, జగద్గురువులైనటువంటి రామానుజాచార్యుల వారు వీళ్ళు, వాళ్ళు తలుచుకుంటే మారుతారు. మనం సేవ చేసుకుంటే, గురువులు సేవ చేసుకుంటే ఉంది. అంతేగాని ఊరికనే కేవలం దేవాలయాలకి, ఆశ్రమాలకి, బాబాల దగ్గరికి వెళ్తే మనకి ఏమీ ఒరిగేది ఉండదమ్మా. వాడికి బుడిది, బాబాగాడికి బుడిది, మనకి బుడిది. అలాంటి కోవకు చెందిన వాళ్ళే వీళ్ళమ్మ.
ఓకే గురువుగారు, చూసారు కదా, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి, గురువుగారు మీతో మాట్లాడతారు. Thank you గురువుగారు.
ధన్యవాదాలమ్మా.